హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక డిటీసీపీ వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. దానికంటే ముందు ఈ వెంచర్కి, డిటీసీపీ వెంచర్కు ఉన్నటువంటి అటాచ్ అయి ఉన్నటువంటి హెచ్ఎండిఏ వెంచర్ని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది హెచ్ఎండిఏ వెంచరు. ఎంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయో చూడండి ఒకసారి. ఇది అంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ, అన్ని పార్క్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఆర్ వన్ జోను. ఇంకా చూడండి, ఈ వెంచర్కు దీంట్లో ఎగ్జాక్ట్గా మనకు twenty thousand per square yard అమ్ముతున్నారండి. ఇది ఎగ్జాక్ట్ ముచ్చింతల్ బ్యాక్ సైడ్ వస్తుంది, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గరలో వస్తుంది. అండ్ దీన్ని బ్యాక్ సైడ్ వచ్చేసి విల్లా ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ వెంచర్కి ఆనుకోనే మనకు ఒక two hundred acres government land already government తీసేసుకున్నది. ఈ టూ హండ్రెడ్ ఎకర్స్లలో కూడా ఇండస్ట్రియల్ ఫ్యూచర్లో మంచి మంచి IT హబ్ను ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉందండి. అండ్ ఇగో ఈ వెంచర్కి ఆనుకున్నటువంటి వెంచరే ఇది అండి. ఇది డిటీసీపీ వెంచరు. ఈ వెంచర్లో ఇప్పుడు మనకు east facing, west facing, south facing ఇట్లా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ నుంచి దాదాపుగా మనకు ఒక టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇగో చూడండి, ఇది దీంట్లో ఈ డిటీసీపీ వెంచర్లో ఆల్రెడీ డ్రైనేజ్ ఉంది అండ్ స్తంభాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో రేట్ వచ్చేసి మినిమం వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉందండి, టెన్ థౌజండ్ వరకు కూడా. కాబట్టి ఇలాంటి మంచి అవకాశం వదులుకోదండి. ఇది ఎగ్జాక్ట్గా orr నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అండ్ పద్మాలయ స్టూడియో బ్యాక్ సైడ్ వస్తుందని చెప్పొచ్చు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ రోడ్కి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీనికి ఆల్రెడీ రోడ్ అప్రోచ్ కూడా ఉంది. ఇగో చూడండి, వెహికల్స్ కూడా చాలా మూవ్మెంట్ ఉంటుంది ఈ ఏరియా. ఇది వచ్చేసి orr నుంచి జస్ట్ మనం ఒక ఫైవ్ మినిట్స్లో రావచ్చండి. అంటే హార్డ్లీ ఈడికి ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ బిఫోర్ మన్సంపల్లి ఎక్స్ రోడ్కు బిఫోర్లో ఉంటుంది ఇది. అండ్ మనకి ఇక్కడ ముచ్చింతల నుంచి కూడా రావచ్చు అండ్ బెంగళూరు హైవే నుంచి కూడా రావచ్చు. అండ్ మహేశ్వరం వెళ్ళాలంటే ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మనకు ఎగ్జాక్ట్గా పద్మాలయ స్టూడియో ముందు నుంచి. అయితే ఈ ప్లాట్కి రావాలంటే మనము పద్మాలయ స్టూడియో దగ్గర నుంచి మనం రైట్ సైడ్లో రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకో ఇది వెంచరు. ఇంకో ప్లాట్లు వచ్చేసి ఇవే అండి. మంచి కాంపౌండ్ వాళ్ళు కూడా ఉన్నాయి కొన్ని ప్లాట్లకి. కొన్ని ప్లాట్లకి ఫ్రీ కాస్టింగ్ ఉంది అండ్ కొన్ని ప్లాట్లకు ఫెన్సింగ్ ఇవన్నీ కూడా మంచి సెక్యూర్డ్గా ఉన్నాయని చెప్పొచ్చు. ఇందులో రేట్ వచ్చేసి minimum six thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉందండి. ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. మంచి ప్లాటు, చిన్న బడ్జెట్లలో ఎవరైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం బెస్ట్ రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఈ ఏరియాలో Two hundred acres already government take over చేసుకుంది. ఈ టాటా కంపెనీ పేరు మీద మనకు కొంతమందికి రైతులకు కూడా చెక్కులు అవన్నీ కూడా వచ్చినాయి. అండ్ ఇగో ఇదే అండి, చూడండి ఒకసారి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ విగ్రహం బ్యాక్ సైడ్ ఉన్నామని చెప్పొచ్చు. Muchintal statue of equality back side. ఈ ఏరియాలో విల్లాస్ కూడా ఉన్నాయండి. ఓకేనా, మన హార్డ్లీ shamshabad నుంచి వీడికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రావ రావడానికి ఆస్కారం ఉంది. అండ్ తుక్కుగూడ నుంచి కూడా రావచ్చు. కాబట్టి ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీని వదులుకోవద్దండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని కాంటాక్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఎప్పుడూ ఫాలో కండి. Thank you అండి.